పూజ అయిపోయిందండి. కృష్ణ జయంతి రోజు స్వామికి నివేదనగా నేను స్వీట్ పోహా, అలాగే కోసంబ్రి అని ఈ యొక్క పెసరపప్పుతో చేసే ఒక వంటకం, అలాగే టెంకాయ కొట్టి నమస్కరించుకున్నాను. స్వామికి ఇలా 3 రకాలైన నివేదన చేస్తే అంతే చాలు. మరి ఈ మాట ఎందుకంటున్నానంటే స్వామికి 56 రకాల పదార్థాలు నివేదిస్తారట. మరి ఆ విశేషాలు ఒకసారి విందామా? మరి దీన్నే chappanbhog అని అంటారు. జన్మాష్టమి నాడు చిన్ని కృష్ణుడికి సమర్పించే నైవేద్యం. చప్పన్ అంటే 56 అని, భోగ్ అంటే నివేదన అని అర్థం. ఒకసారి ఇంద్రుడు కృష్ణుడిపై కోపంతో ఏకధాటిగా వారం రోజులు వర్షం కురిపించాడు. సో కృష్ణయ్య ఏం చేశాడో తెలుసా? గోవర్ధనగిరిని తన చిటికెన వేలు మీద ఎత్తి పట్టుకున్నాడు. ప్రజలందరూ అక్కడికి వెళ్ళి సేద తీరారు. ఆ తరువాత అందరూ కూడా ఏ రకంగా యశోదమ్మ కృష్ణయ్యకు భోజనం పెడుతుంది అని అడిగారు. అప్పుడు యశోదమ్మ ఏం చెప్పిందో తెలుసా? తాను రోజుకు 8 పూటల భోజనం పెడతాను అని చెప్పింది. దాంతో 8 పూటల భోజనాన్ని 7 రోజులకు సరిపడా తయారు చేసి తీసుకెళ్లారు ప్రజలు. సూటిగా చెప్పాలంటే 7 అంకెను 8తో గుణిస్తే 56 అవుతుంది. కాబట్టే అప్పటి నుంచే ఈ chappanbhog సంప్రదాయం వచ్చింది. అందుకే జన్మాష్టమి రోజు నందకిషోరుడికి 56 రకాల పదార్థాలను నివేదిస్తారు. అలా చేయలేని వాళ్ళు 56 రకాల తినుబండారులన్నా స్వీట్ బాక్సులను దేవుడికి ఇస్తారు కొనుక్కొని. ఇంకా అంతేకాదుండోయ్, చక్కటి థాలీ కూడా దొరుకుతుంది. కానీ మా కృష్ణయ్యకు నేను కేవలం 3 మాత్రమే నివేదించాను. అదండి సంగతి. అయినా చక్కగా అలంకరణ చేసుకొని కృష్ణయ్యను బాగా చూసుకున్నాను. ఒకసారి మా కృష్ణయ్యను మరి చూడండి. గులాబీ రేకుల మధ్యలో బాలకృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో కదా! చేతిలో వెన్నముద్ద కూడా ఉందండి. మా కృష్ణయ్యకు ఈ విధంగా నేను చక్కగా పూలతో అలంకరణ చేసుకున్నాను. ఇదిగో చూస్తున్నారుగా, ఈ అటుకుల పోహ అంటే స్వీట్ పోహ పెట్టాను. అలాగే చక్కగా ఇలా పెసరపప్పుతో కోసంబరి చేశాను. అలాగే టెంకాయ నివేదించాను. అదండి సంగతి. చక్కగా ప్రతి ఒక్కరూ కృష్ణాష్టమి రోజు ఈ యొక్క కృష్ణ జయంతిని బాగా జరుపుకున్నారని అనుకుంటాను. మరి కృష్ణయ్య మనందరినీ చల్లగా చూడాలని, అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ మనశ్శాంతితో ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాను. కృష్ణయ్య మా అందరికీ ప్రసాదించయ్యా, అదే మా కోరిక. అందరినీ చల్లగా చూడు, ఆ అందరిలో మమ్మల్ని కూడా ఉండేలాగా చూడు. ఓకే ఫ్రెండ్స్, మరి మా కృష్ణయ్య మీకు నచ్చాడా? నచ్చినట్లయితే మరి ఒక లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ కూడా చేయండి. అంతేకాదండోయ్, మంచి మంచి పండగలప్పుడు అనేకమైన విశేషాలను నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈ వీడియోకు ముందే నేను ఒక పెద్ద వీడియో చేశాను. ఆ వీడియోలో మొత్తం కృష్ణయ్య గురించి బోలెడన్ని విశేషాలను చెప్పాను. ఆ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కృష్ణయ్య నీలాంటి బాల్యం మాకు కావాలయ్యా అంటూ ఒక షార్ట్ కూడా వేశాను. అలాగే అటుకుల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనే విషయాన్ని కూడా చెప్పాను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. మీ కృష్ణయ్యను కూడా నాకు చూపించే ప్రయత్నం చెయ్యండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. All of you take care. Bye bye.